Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ ఎపిసోడ్లో చాలా చాలా ట్విస్ట్ ఉందండి. సో ఏంటనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ధీరజ్ ప్రమాదంలో పడిన విషయం అందరికీ తెలిసిందే. ఇకపోతే ధీరజ్ ఇంటికి రాలేదు కాబట్టి రామరాజు కుటుంబం అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ రామరాజు మాత్రం తనపై చాలా కోపంగా ఉంటాడు. వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఉంటే ఈ రోజు నేను అమ్మవారికి హారతి ఇవ్వకుండా తల దించుకొని ఇంటికి వచ్చేవాడినా? అసలు ఎదురింటి వాళ్ళకి మనకు శత్రుత్వం ఉందని తెలిసి కూడా వాడు అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువచ్చాడు అంటే వాడు నా పరువు తీయడమే పనిగా పెట్టుకున్నాడు అంటూ ధీరజ్ పై చాలా కోపం చేస్తాడు. ఇక వేదవతి, ఏమండి చిన్నడు నీ పరువు నిలబెట్టేలా చేస్తాడే కానీ నీ పరువు తీసేలా ఎలాంటి పని చేయనండి అని తన మాత్రం చెప్పినా కూడా రామరాజు మాత్రం తన మాటలు అస్సలు కూడా వినిపించుకోడు. పైగా తనపై చాలా కోపంగా ఉంటాడు. కన్న తండ్రిని తలదించుకునేలా చేసినందుకు వాడు ఆనందంగా ఎక్కడికో షికారుకు వెళ్ళాడు అని చెప్పేసి తనపై కోపం చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా వాళ్ళ గదిలోకి అయితే వెళ్ళిపోతారు. కానీ వేదవతి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే తన మూలంగానే ధీరజ్ ప్రేమని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి తనకి ఏదైనా అపాయం జరిగి ఉంటుంది అని చెప్పేసి తను చాలా మదన పడుతుంది. ఎందుకంటే కన్న తల్లి కాబట్టి తన మనసు అలాగే ఉంటుంది. మరోవైపు విశ్వక్ చేసిన పని వల్ల ధీరజ్ చావు బ్రతుకుల మధ్య రక్తం మడుగులో పడి ఉంటాడు. ప్రేమ తన భర్తను రక్షించుకునేందుకు హాస్పిటల్కి అయితే తీసుకుని వస్తుంది. ఇక హాస్పిటల్లో డాక్టర్ తనకు ట్రీట్మెంట్ అయితే చేస్తాడు. ప్రేమ తన కండిషన్ చూసి చాలా ఏడుస్తూ ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ తనకు ట్రీట్మెంట్ చేసిన తర్వాత ప్రేమ దగ్గరకు వచ్చేసి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, తను బాగానే ఉన్నాడు, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తానని చెప్తాడు. ఇక వెళ్లే ముందు మీరు ఒక్కరే ఉన్నారు కాబట్టి మీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పేసి తనైతే వెళ్ళిపోతాడు. ప్రేమ అందరికీ చెప్పాలని అనుకుంటుంది, కానీ ఈ టైంలో చెప్తే అందరూ కూడా టెన్షన్ పడతారు ఎలా అంటూ చాలా ఆలోచిస్తూ ఉంటుంది. పైగా తన దగ్గర మొబైల్ కూడా లేదు. దాంతో ధీరజ్ దగ్గరకు వస్తుంది. ఇక ధీరజ్ అలాంటి కండిషన్లో ఉన్నాడు కాబట్టి తనను చూసి చాలా బాధపడుతుంది ప్రేమ. తర్వాత తన దగ్గర ఉన్నటువంటి మొబైల్ తీసుకొని సాగర్కి ఫోన్ చేస్తుంది. కానీ అప్పటికే నర్మద సాగర్లు ధీరజ్ కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అదే టైంలో ప్రేమ కాల్ చేయడం వల్ల తమ్ముడు చేశాడని కూడా చాలా సంతోషపడతాడు సాగర్. కానీ ప్రేమ చేయడంతో జరిగిందంతా కూడా చెప్తుంది ప్రేమ. ఇక సాగర్ చాలా టెన్షన్ పడుతూ ఆ విషయం ఇంట్లో ఎవరికీ తెలియకూడదు అనుకుని తన భార్య నర్మద కూడా చెప్పకుండా వెంటనే బయట పడుకున్న తన అన్నయ్య చందు దగ్గరకు వచ్చేసి తనని నిద్రలేపి వెంటనే ఇద్దరు కలిసి హాస్పిటల్కి అయితే వస్తారు. హాస్పిటల్లో ధీరజ్ ఓ బెడ్ పై స్పృహ లేకుండా పడి ఉంటాడు. ధీరజ్ని అలాంటి కండిషన్లో చూసి చందు సాగర్లు ఆ బాధను తట్టుకోలేకపోతారు. చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక అన్నయ్యలు ఏడుస్తూ ఉంటే ధీరజ్ కూడా స్పృహలోకి అయితే వస్తాడు. అన్నయ్య మీరు ఏడవకండి, మీరు అలా బాధపడుతుంటే నాకు చాలా బాధగా ఉంది అంటూ తను కూడా చాలా బాధపడతాడు. ఇదేనండి అన్నదమ్ముల బంధం అంటే. వీళ్ళ బంధం చూస్తుంటే నిజంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇక చందుకైతే ధీరజ్ని అలా చూసి తన మీద ఒక డౌట్ అయితే వస్తుంది. ఎందుకంటే ప్రేమ సాగర్కి ఫోన్ చేసి ధీరజ్కి యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి అబద్ధం అయితే చెప్తుంది. కానీ ధీరజ్కి తగిలిన గాయాలను బట్టి చూస్తుంటే తన మీద ఎవరు అటాక్ చేశారని అర్థమవుతుంది. ఇక చందు ఎవరు నీ మీద అటాక్ చేసిందని చెప్పరా అంటాడు. ఇక సాగర్ కూడా అదే అంటాడు. కానీ ధీరజ్ నిజం చెప్తే మళ్ళీ రెండు కుటుంబాల మధ్య గొడవలు పెరిగిపోతాయి అనుకొని, అన్నయ్య వాళ్ళు ఎవరో నాకు అసలు తెలియదు, ఇంతకుముందు వాళ్ళని ఎప్పుడు చూడలేదంటే అబద్ధమైతే చెప్తాడు. ఇక చందు మాత్రం వాళ్ళకి నీకు ఏదైనా గొడవ జరిగిందంటే లేదని చెప్తాడు ధీరజ్. అప్పుడు చందు అలాగైతే ముక్కు ముఖం తెలియని వాళ్ళు నీ మీద ఎందుకు దాడి చేశారా, అసలు నేను ఇంత భయంకరంగా కొట్టారంటే ఖచ్చితంగా నీ మీద కోపంతోనో లేక పగతోనో కొట్టారనిపిస్తుంది, దీని వెనుక నీ శత్రువులు ఎవరో ఉండే ఉంటారని అర్థమవుతుంది, దాచకుండా నిజం చెప్పరా అంటూ నిలదీశారు. ఇక ధీరజ్ మాత్రం తెలియదని చెప్తాడు. అప్పుడు ప్రేమ మా అన్నయ్య విశ్వకంటూ జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక చందు సాగర్లు చాలా ఆవేశంగా విశ్వకు దగ్గరకు వెళ్ళాలని చూస్తాడు. కానీ ధీరజ్ మాత్రం అన్నయ్య మీరు ఇలా చేస్తారని నీకు నిజం చెప్పలేదని అంటాడు. కానీ వాళ్ళు మాత్రం అస్సలు ఊరుకోరు. అప్పుడు ధీరజ్ వదిలేయండి అన్నయ్య, నాన్న కోసం, నాన్నకి ఇప్పటికీ నా మీద చాలా కోపంగా ఉంది, ఆ శత్రువుల ఇంటి నుండి అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చినందుకు నాన్న నా మీద చాలా కోపంగా ఉన్నారన్నయ్య, ఈ పెళ్లి వల్ల రెండు కుటుంబాల మధ్య గొడవలు ఇంకా పెరిగిపోతాయని, మన అమ్మ వాళ్ళ పుట్టింటికి శాశ్వతంగా దూరం అయిపోతుందని నాన్న ఇప్పటికి చాలా బాధపడుతున్నారు అన్నయ్య. ఇప్పుడు మీరు వెళ్ళి ఆ విశ్వక్తో గొడవ పెట్టుకుంటే వాళ్ళు మన ఇంటి మీదకి వస్తారు, అప్పుడు నాన్న పడుతున్న బాధ భయం నిజమవుతుంది కదా అంటూ అన్నయ్యలు ఇద్దరిని కూడా కంట్రోల్ చేస్తాడు. చందు చాలా టెన్షన్ పడుతూ రే వాడిని వదిలేస్తే ఇంకోసారి నీ ప్రాణం తీస్తాడు రా అంటాడు. ఇక ధీరజ్ అన్నయ్య ప్రస్తుతం నా ప్రాణాల గురించి నేను ఆలోచించట్లేదు అన్నయ్య, నా కారణంగా నాన్నకి ఇంకా ఇంకా బాధపడే పరిస్థితి రాకూడదని మాత్రమే ఆలోచిస్తున్నాను అంటాడు. ఇక ధీరజ్ మంచితనాన్ని తన మనసేంటో అర్థం చేసుకుని చాలా బాధపడుతుంది ప్రేమ. ఇక నర్మద సాగర్కు కాల్ చేసి అసలు ఏమైంది చెప్పు అంటే అప్పుడు సాగర్ ఉండబట్టలేక నిజమైతే చెప్తాడు. ఇక తర్వాత రోజు ధీరజ్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికైతే తీసుకుని వస్తారు. అప్పుడు అమ్మ నాన్నకి ఈ విషయం తెలియకూడదంటూ ధీరజ్ అయితే చెప్తాడు. ఇక చందు మాత్రం రేయ్ నువ్వు అమ్మ బాధపడుతుందని నాన్న బాధపడుతున్నాడని వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు, కానీ నీకు తగిలిన గాయాలను చూస్తే వాళ్ళు అసలు తట్టుకోగలరా? ముఖ్యంగా అమ్మ నేను ఇలాంటి పరిస్థితులు చూస్తే తను భరించగలదా? అసలు అమ్మకి ఏం చెప్పాలో ఎలా ఓదార్చాలో కూడా మాకు అర్థం కావడం లేదు అంటూ చాలా టెన్షన్ పడతారు. ఇక తిరుపతి వాళ్ళని చూడనే చూస్తాడు. ఇక తనకి కూడా అబద్ధమని చెప్తారు వీళ్ళు. ఇక ఇంట్లోకి రాగానే వేదవతి వాళ్ళను చూసి రే చిన్నోడా అసలు ఏమైందిరా, ఈ దెబ్బలేంట్రా అంటూ చాలా కంగారు పడుతుంది. ఇక ధీరజ్ రేపటి వీడియోలో తనకి నిజం చెప్తాడా, రెండు కుటుంబాల మధ్య యుద్ధం ఎలా జరుగుతుందనేది రేపటి వీడియోలో తెలుస్తుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.